Prashanti Kumari, tribal welfare school Bandapalli ఆశ్రమ పాఠశాల హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మెళియాపుట్టి మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. ఈ మధ్య జరిగిన ఇష్యూ అనేది మా దృష్టిలోకి వచ్చింది. మా తరపున మేము విచారణ అనేది జరిపిస్తున్నాము. మా పై అధికారుల దృష్టిలో కూడా దీన్ని పెట్టాము. పై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో దానికి మేము పూర్తిగా సమ్మతిస్తాము. విషయం అనేది ఇలా జరగడం అనేది మా దృష్టిలో అయితే లేదు. ఇది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అని తెలియదు. ఇది ఇంతకు ముందుదైనా అయి ఉండొచ్చు. మా టైంలోనైనా మేము చూడలేనిది ఏమో జరిగిందో ఏమో తెలియదు. కానీ ఇది జరిగింది, జరగడం ఇబ్బందికరమేని. ఇలాంటిది ఇంకోసారి జరగకుండా చూసుకుంటాం. కొన్ని చర్యలు ఏంటంటే ఫేషియల్ అటెండెన్స్ యాప్ కోసం అనమాట. అందరూ కూడా అటెండెన్స్ యాప్లో ఇన్ టైంలో రావాలి అని చెప్పేసి మేము ఫాలో అవుతున్నాము. దానికి సంబంధించి ఒక అటెండెన్స్ రికార్డు కూడా పెట్టున్నాము. ప్రతిరోజు ఇన్ టైం, అవుట్ టైం తాలూకా టైమింగ్స్ దాంట్లో మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి టీచర్లు ఎవరు కూడా స్కూల్ టైం దాటిపోయాక రావడం కానీ ఇన్ టైంలో వెళ్ళిపోవడం అనేది జరగటం లేదు. ఏదైనా అఫీషియల్ వర్క్స్ ఉంటే మాత్రము ఎవరో ఒక టీచర్ని, అది కూడా ఆన్లైన్ యాప్లోని యాప్లోని అప్లై చేసేసాక నెక్స్ట్ మూమెంట్.